ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రకటించిన ఎన్నికల ప్రణాళిక చూస్తే గనక ఉన్న పథకాలను కొనసాగించటం, పెంచటం తప్ప మరి ఎక్కువగా ఏమి కార్యక్రమం పెట్టుకోలేదు అనేది స్పష్టమవుతుంది. దానికి ఒక కారణం, మేము ఇప్పుడే మ్యాక్సిమం గరిష్టం చేస్తున్నాం కాబట్టి ఇంకా అనవసరమైనటువంటి వాగ్దానాలు చేసి భారం వేసుకోకూడదు, చెప్పిన తర్వాత తప్పకుండా అమలు చేయాలి అనే ఒక సూత్రం అనే మాట ఆయన చెప్పడానికి ప్రయత్నించారు. నిజానికి చాలాసేపు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలు అవి అమలు కాలేదు అని చెప్పడానికి ఆయన సమయం వెచ్చించారు. ఒక్కొక్క పథకం అది ఎక్కడ అమలు కాలేదు, దానికి ఇంత కావాలి. ఇంకోటి ఇప్పుడు సూపర్ 6 అని చెప్తున్నారు. సూపర్ 6 ప్రకారం అయితే మేము ఇస్తున్న పథకాలకే 70,000 కోట్లకు పైన అవుతుంది. వాటిలో కొనసాగించడానికి కనీసంగా 30,000 కోట్లు, అదనంగా వాళ్ళు చెప్పేవి కలిస్తే 1,50,000 కోట్లు కావాలి. నీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఇది ఎలాగో అమలు కాదు అని తెలిసి కూడా వాళ్ళు చెప్తున్నారు. నేను అలా కాకుండా వాస్తవంగా సాధ్యమైనవే చెప్తాను, చెప్పినవి చేస్తాను, చెప్పనివి కూడా తర్వాత చేస్తాను అనేటటువంటి ఒక ప్రాతిపదిక తీసుకొని ప్రణాళిక విడుదల చేశారనుకోవాలి. ఇందులో కీలకమైంది. ఇంకొకటి కూడా సమాధానం కూడా చెప్పడానికి ఆయన ఒక ప్రయత్నం చేశారు. అంటే అప్పులు చాలా పెరిగిపోయాయి, రెండోది పన్నులు కూడా పెరిగిపోయాయి, సంక్షేమం అంటున్నప్పటికీ సంపద సృష్టించడం, ఉత్పత్తి అనేది అసలు జరగడం లేదు అనేటటువంటివి ఇవన్నీ కూడా నిజం కాదు అనడానికి, అంటే గతం మీద సమీక్ష, తన ప్రస్తుతానికి కట్టుబడి ఉండటం, మరింత పెంచటం అనే ఒక మూడు అంశాల మీద ఆధారపడి జగన్ చేశారనుకోవాలి. ఇప్పుడు అప్పుల విషయం తీసుకుంటే అప్పులు జిఎస్డిపిలో గతంలో 21.8% చంద్రబాబు హయాంలో అప్పుల శాతం అంత ఉంది. ఇప్పుడు అది 12.3% ఉంది. 21.8% నుంచి మేము 12.3%కి తగ్గిస్తే మేమేదో అప్పుల పాలు చేసామంటున్నారు అని. ఈ అప్పుల లెక్కలన్నీ రకరకాలుగా ఉన్నాయి కదా, కాబట్టి తను చెప్పినవన్నీ రిజర్వ్ బ్యాంక్ ప్రకారం చెప్తున్నానని. మూడోది, ప్రభుత్వ హామీ ఉన్న పూచి ఉన్న కార్పొరేషన్ అప్పులు వాటిని కూడా కలుపుకున్నాము, government guaranteed corporate or institutional credit అనే అంశం కూడా చెప్పారు. అంటే అప్పుల్లో వాళ్ళు 21%, మేము 12% అని. రెండోది జిఎస్డిపిలో జీడిపి శాతం అప్పటికంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు 4.7% ఉంటే ఇప్పుడు 4.83% ఉంది. స్థూల జాతీయ ఉత్పత్తి, సంపద సృష్టించడం అని వాళ్ళు అంటున్నారు, కానీ స్థూల జాతీయ ఉత్పత్తిలో జిఎస్డిపి స్థూల రాష్ట్ర ఉత్పత్తి శాతం అప్పుడు 4.47% ఉంటే మా హయాంలో 4.83% ఉంది. మేమే ఎక్కువగా సంపద సృష్టించాము, అవన్నీ గొప్పలే. సంపద సృష్టిస్తే కనుక రెవెన్యూ లోటు చంద్రబాబు పాలించిన ఏ సంవత్సరంలో కూడా రెవెన్యూ లోటు చాలా ఎక్కువగా ఉంది మిగిలిన ముఖ్యమంత్రుల కంటే అని కొన్ని స్టాటిస్టిక్స్ అక్కడ చూపించారు. ఆయన పన్నుల శాతం ఎక్కువగా ఉందా? నిస్సందేహంగా పన్నులు పెంచారు, అది అందులో సందేహం లేదు. ఇంటి పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను ఇట్లాంటి వాటి మీద చాలా ఆందోళనలు, విమర్శలు కూడా మనం చూసాం. కానీ మొత్తం మీద కరెంట్ రేట్ల పెంపు, ఛార్జీలు, కానీ మొత్తం మీద చూస్తే మొత్తం ఆదాయంలో పన్నుల శాతం అన్నది తెలుగుదేశం హయాంలో 6.57% ఉంటే మా హయాంలో 6.3% మాత్రమే ఉంది. అంటే పన్నుల శాతం కూడా తక్కువే అని. అంటే ఇక్కడ రెండు రకాల సమాధానాలు. గతం కంటే మేము వాళ్ళకంటే మేము మెరుగ్గా పాలించాము, ఆదాయము వాటి రీత్యా అని కూడా చెప్పారు. ఇంకా కొత్త విషయాలకు వస్తే పాతవన్నీ కొనసాగిస్తామంటూ రాజశేఖర రెడ్డి కూడా 2009లో ఇదో అన్నారు. కొత్తగా నేనేం వాగ్దానాలు చేయట్లేదు, కాకపోతే విద్యుత్ సరఫరా 2 గంటలు పెంచుతామని ఏదో అని ఒకటే అనేవాళ్ళు. జగన్ కూడా ఉన్న పథకాలన్నీ కొనసాగిస్తున్నాము అని చెప్తూ వాటి మొత్తాలు, అందులో పెన్షన్లు 4,000 ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. కానీ జగన్ 3,500 కోట్ల 3,500 ఇస్తాము, చేస్తాము, అది కూడా తన పాలన చివరికి 2023-24 నాటికి చేస్తామని అంటే ధైర్యంగా చెప్పాను నేను, ఇవ్వలేనప్పుడు ఎందుకు నేను చెప్పకూడదు, అప్పటికి చేస్తాము అని. అంటే నేను భయపడను, నిజాయితీగా ఉంటానని చెప్పే ఒక ప్రయత్నం అయింది కావచ్చు. బాగా పెంచి అలాగే అమ్మ ఒడి ఒక 2,000 రూపాయలు 15,000 నుంచి 17,000కు, కాపు నేస్తం అన్నది కూడా 60,000 నుంచి 1,20,000కు, బీసీ నేస్తం అన్నది 45,000 ఉన్నది 1,00,000 చిల్లరకు పెంచారంటే ఇవి రెండు సోషల్ ఇంజనీరింగ్లో బహుశా బీసీలు కాపులు అన్నదానికి ప్రాధాన్యత ఇచ్చి ఉండాలి. ఈ విధంగా ఇంకా ఇతర పథకాలు అవన్నీ వాహన మిత్ర కొంచెం పెంచారు, కొంచెం కొంచెం పెంచినవి, లబ్ధిదారుల సంఖ్య పెంచి ఎక్కువ మందికి అందజేస్తామన్నవి ఇటువంటివి ఉన్నాయి. కాబట్టి ఒక వ్యూహాత్మకంగానే ఈ ప్రణాళిక ప్రకటించినట్టు కనిపిస్తుంది. చిన్న ప్రణాళిక ఇస్తాము, 2 పేజీలే ఇది. సరే, బైబిల్, ఖురాన్, భగవద్గీత ఇది ఉంది కదా ఇప్పుడు, వాటి అన్నింటిని కూడా మళ్ళీ చెప్తూ మరి ఇప్పుడు ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ఉద్యోగాల కల్పనలో కూడా మేము చాలా ముందు ఉంటాము. గత వీళ్ళు ఉద్యోగం అన్నా ఇస్తామని, ఉద్యోగ భృతి అయినా ఇస్తామని అవేం చేయలేదు. కానీ వాళ్ళు 31,000 ఉద్యోగాలు ఇస్తే మేము 2,32,000 ఉద్యోగాలు ఇచ్చామని. అంటే వాలంటీర్ల సంగతి ఎలా ఉంచి గ్రామ సచివాలయాల ఉద్యోగాల గురించి ఆయన ప్రస్తావించారు. అందుకనే మొత్తం మీద వాళ్ళు చేసినవి తక్కువ, చెప్పుకున్నవి ఎక్కువ. మేము చెప్పినవన్నీ చేస్తాము, మాట తప్పము, అబద్ధం చెప్పను అనే ఒక విశ్వసనీయత అనే అంశాన్ని నొక్కి చెప్పడం ద్వారా తను చేశాను, తననైతే నమ్ముతారు, వాళ్ళనైతే నమ్మరు. అవన్నీ ఇంతకుముందు చాలా చెప్పారు, ఇప్పుడు కూడా చాలా చెప్తున్నారు. ఇవన్నీ కేవలం ఓట్లు రాబట్టడానికి చేసే ప్రయత్నాలు తప్ప వీటిలో పెద్ద అమలు అయ్యేవి కాదు అని కన్వే చేయడానికి ప్రయత్నించినట్టుంది. అందుకని రెండు విధాల పదునుంది ఈ ప్రణాళికకు. అవతల వాళ్ళని అంటాం, తనకు చెప్పుకోవటం. సరే, వీటి మీద ప్రజా సంఘాల కోరికలు, ఉద్యమాలు, వివిధ సందర్భాల్లో వచ్చినవి, కొరతలు, సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఇచ్చిందే చిన్నది 2 పేజీలు కాబట్టి ఇంకా సూక్ష్మ వివరాలకు వెళ్ళి ఏ ఏ అంశాలు ఏమేం కలపాలి, ఏవి గతం నుంచి ఏం పాఠాలు నేర్చుకోవాలి అన్నదైతే మనం చూడాలి. ఇంకా ప్రాథమికంగా మటుకు అన్నిటికీ కట్టుబడి ఉన్నాను, కొంత పెంచుతాను, విస్తరిస్తాను. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఆ సేవలు విస్తరిస్తాము, ఇట్లాంటివి ఉన్న విస్తరించటం అనే ఒక పంథ తీసుకొని అవతల వాళ్ళు ఎంత చెప్పినా అవి నమ్మనక్కర్లేదు. ఇక్కడ కీలకమైనది ఏంటంటే పార్టీలు త్వరగా మేనిఫెస్టో ప్రణాళిక ఇచ్చి ప్రజలను ఆకర్షించడం కాకుండా వాళ్ళదయ్యాక మనము, మనదయ్యాక వాళ్ళని చూస్తూ వచ్చారు. తద్వారా మనం వాటిని ముందే కలుపుకోవచ్చని. బహుశా ఇప్పుడు మరి దీని మీద దీని తర్వాత ఏం చేస్తారో మనం చూడాలి. అలాగే వివిధ పార్టీలు ఎలా స్పందిస్తాయి, వాటిలో ఉండే నిజానిజాలు మనం మాట్లాడదాం తర్వాత.